అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel Jai Gurudatta S V S. ఈరోజు ఇప్పుడు ఈ వీడియోలో కాత్యాయనీ దేవి యొక్క కథను విందాం. సమస్తమైన వరాలను ప్రసాదించే ఆ దుర్గామాతయే కాత్యాయనీ దేవి. పూర్వం రంభుడు, కరంభుడు అనే రాక్షసులు ఉండేవారు. వారు సంతానం కోసం చాలా సంవత్సరాలు తపస్సు చేశారు. కరంభుడు జల మధ్యలోను, రంభుడు అగ్ని మధ్యలో నుండి తపస్సును చేశారు. కరంభుడు నీటిలో మునిగిపోగా ఇంద్రుడు ముసలి రూపంలో లాక్కుని పోయి వధించాడు. తన సోదరుడు మరణించినందుకు రంభుడు విచారించి తన తల నరికి అగ్నిలో వేయడానికి నిశ్చయించుకున్నాడు. చచ్చిన వానిని ఎవరూ పట్టించుకోరు. నీ కోరిక ఏమిటి అని అగ్ని అడిగాడు. నీకంటే తేజస్సు గల దేవతలకు అజేయుడు, నర దైత్యుల చేత చంపబడినవాడు, వాయువు వలె బలవంతుడు, కామరూపుడు, శాస్త్రకోవిదుడు, త్రిలోకాలను జయించగల ఒక కుమారుని ప్రసాదించమని ప్రార్థించాడు రంభుడు. అలాగే జరుగుతుంది. నీ ప్రియురాలియందు నీవు కోరిన కుమారుడు జన్మిస్తాడు అని అగ్ని వరం ప్రసాదించాడు. రంభుడు ఆ విధంగా వరం పొంది మాలవట ప్రదేశానికి వెళ్ళాడు. అక్కడ మూడేళ్ల వయసు ఉన్న ఒక మహిషిని చూచాడు. ఆమె యందు మోహితుడై ఉన్న రాక్షసునితో సంగమించడానికి మహిషి దగ్గరకు వచ్చింది. రంభుడు మహిషితో సంగమించాడు. అది వెంటనే గర్భం ధరించింది. ఆ రాక్షసుడు మహిషిని తీసుకుని పాతాళలోకానికి వెళ్ళాడు. ఈ విషయం తెలుసుకుని రాక్షసులు అతన్ని విడిచిపెట్టారు. రంభుడు ఆ మహిషాన్ని తీసుకుని యక్షలోకం వెళ్ళిపోయాడు. ఆ మహిషి ఒక దున్నపోతుని ప్రసవించింది. అది కామరూపిణి. ఒకనాడు ఆ మహిషి ఋతుమతి అయి ఉండగా మరొక మహిషం దాన్ని వెంబడించగా దాని నుండి రక్షించుకోవడానికి మహిషి తన భర్త అయిన రాక్షసుణ్ణి ఆశ్రయించింది. అంతా దున్నపోతు కొమ్ములతో పొడిచి రంభుణ్ణి చంపివేసింది. ఆ మహిషి యక్షులను ఆశ్రయించింది. దున్నపోతు అక్కడున్న సరస్సులో పడి చనిపోయి ఒక రాక్షసుణ్ణి రూపం ధరించింది.
ఆ రాక్షసుడే అమరుడుగా ఖ్యాతి పొందాడు. అతడు యక్షుల దగ్గర ఉన్న జంతువులను పారద్రోలాడు. అక్కడున్న యక్షులు చనిపోయిన రాక్షసుని చితిపై ఉంచారు. ఆ చితిలో పడి మహిషి కూడా చనిపోయింది. ఆ అగ్ని నుండి ఒక రౌద్రాకారుడైన పురుషుడు జన్మించాడు. అతడు యక్షులందరినీ వెళ్ళగొట్టాడు. మహిషి వల్ల జన్మించిన మహిషాన్ని మాత్రం విడిచిపెట్టి మిగిలిన మహిషాలను వధించాడు. అతని పేరే రక్తబీజుడు. అతడు ఇంద్ర, రుద్ర, సూర్య మర్తులతో సహా దేవతలందరినీ జయించాడు. రాక్షసులందరూ మహిషాసురుణ్ణి తమ ప్రభువుగా నియమించారు. మహిషాసురుని ధాటికి తట్టుకోలేక సూర్య, చంద్ర, అగ్నులు తమ స్థానాలను వదిలి పారిపోయారు. దేవతలు బ్రహ్మను తీసుకుని విష్ణువు దగ్గరికి వెళ్ళారు. దుష్టుడైన మహిషిని దురాగతాలు చెప్పారు. మాకు మేలైన మంచి మార్గాన్ని ఉపదేశించమని ప్రార్థించారు. ఆ మాటలు వింటూనే నారాయణుడు క్రోధాగ్నితో ఊగిపోతున్నాడు. శివుడు క్రోధమూర్ఛితుడు అయ్యాడు. ఇంద్రాది దేవతలు క్రోధాధారులయ్యారు. ఈ విధంగా దేవతలందరి నుండి వెలువడిన క్రోధాగ్ని నుండి తేజస్సు బయటపడింది. ఆ తేజస్సు నుండి కాత్యాయనీదేవి ఆవిర్భవించింది. శివజ్యోతితో ఆమె ముఖం ప్రకాశిస్తుంది. అగ్నికాంతితో మూడు కన్నులు ఉన్నాయి. యముని తేజస్సు వల్ల కేశాలు పుట్టాయి. విష్ణు తేజం వల్ల పద్దెనిమిది చేతులు పుట్టాయి. చంద్రుని కాంతి స్తనయుంగా ఇంద్ర తేజస్సుతో నడుము, వరుని కోపాన్ని వలన తొడలు, బ్రహ్మ తేజం వలన పాదాలు, ఆదిత్యుని తేజస్సు వలన పాదాల వేళ్ళు, వసువుల తేజస్సు వలన చేతివేళ్ళు, ప్రజాపతుల కాంతితో దంతములు, యక్ష తేజంతో నాసిక, వీటితో కాత్యాయని ఉద్భవించింది. ఆమెకు శివుడు త్రిశూలము, శ్రీహరి చక్రము, వరుణుడు శంఖము, అగ్ని శక్తి ఆయుధము, వాయువు ధనుస్సు, సూర్యుడు అక్షయ శరతూనిరాలు, ఇంద్రుడు యముడు దండ దండము, కుబేరుడు గద, బ్రహ్మ అక్షరమాలను, కమండలాలను, వజ్రాయుధము, కాలుడు ఖడ్గము ఇచ్చారు. చంద్రుడు కంఠహారము, చామరాలు, సముద్రుడు మాలను, హిమవంతుడు మృగవాహనాన్ని, కుబేరుడు పానపాత్రను, శేషుడు సర్పమణి హారము, ఋతువులు వాడని పుష్పములను ఇచ్చారు. విష్ణువు ఇంద్రాదులు కాత్యాయనిని స్తుతించారు. ఆమె సింహం మీద స్వారీ చేస్తూ వింధ్యపర్వతం మీదకి వెళ్ళిపోయింది.
వింధ్యాపర్వతము ఎత్తు ఏ విధంగా తగ్గించుకుందో విందాం. పూర్వం ఒకసారి వింధ్యాపర్వతం పొడవు పెరిగి సూర్యగమనాన్ని అడ్డుకుంది. అంతటా సూర్యుడు అగస్త్యముని వద్దకు చేరుకుని, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠ, నేను చాలా దూరం నుంచి వచ్చాను. నేను నిరాటంకంగా అంతరిక్షంలో ప్రయాణం చేయటానికి వీలుగా నా కోరికను తీర్చు అని ప్రార్థించాడు. నన్ను అర్థించిన వారు ఎవరూ వెనక్కి తిరిగి వెళ్ళలేదు. నీ కోరికేమిటో తెలుపు అని అగస్త్యుడు అడిగాడు. ఈ వింధ్యాపర్వతం నా మార్గాన్ని నిరోధిస్తున్నాడు. అందువల్ల ఈ వింధ్యాపర్వతం ఎత్తు తగ్గించుకునే విధంగా ఏర్పాటు చేయండి అని సూర అగస్త్యుణ్ణి ప్రార్థించాడు. ఈ విధంగా సూర్యుడు ప్రార్థించి వెళ్ళాక అగస్త్యుడు వింధ్యాపర్వతం దగ్గరకు వెళ్ళి, పర్వతమరాజా, నేను రుద్రుడను, పుణ్యతీర్థాలకు వెళ్తున్నాను, నిన్ను దాటి వెళ్ళలేను, నువ్వు క్రిందికి వంగి నాకు దారి ఇవ్వు అని అడిగాడు. అగస్త్యుని ప్రార్థన విని వింధ్యాపర్వతం వంగి దారి ఇచ్చింది. వింధ్యాపర్వతమా, నేను నా ఆశ్రమానికి తిరిగి వచ్చే వరకు ఇలాగే ఉండు. ఒకవేళ నా ఆజ్ఞను ధిక్కరించినచో శాపానికి గురి అవుతావని చెప్పి అగస్త్యుడు వెళ్ళిపోయాడు. దక్షిణ దిశగా వెళ్ళి అక్కడే ఆశ్రమం ఏర్పరచుకుని స్థిరపడిపోయాడు. లోపాముద్ర అగస్త్యుని నిజాశ్రమంలో ఉండిపోవడంతో అగస్త్యుడు ఋతు ఋతువున ఆకాశ మార్గములో ఆశ్రమానికి వచ్చి వెళ్తున్నాడు. వింధ్యాపర్వతం తన శిఖరాలను వంచుకుని అలాగే ఉండిపోయాడు. ఈ విధంగా అగస్త్యుడు వింధ్యాపర్వతం యొక్క గర్వాన్ని అణిచివేశాడు. ఇప్పుడు కాత్యాయని దేవిని మహిషాసురుడు ఏ విధంగా ప్రేమించాడో విందాం. కాత్యాయని వింధ్యాపర్వత శిఖరాలపైన తపస్సు చేసుకుంటూ ఉండగా చండుడు ముండు ఆమెను చూశారు. వారు పర్వత శిఖరం దిగి మహిషాసురుని భవనానికి వెళ్ళి మూడు లోకాల్లో సౌందర్యవతి మహిమాన్వితురాలు దేవకాంతలను తలదన్నే ఒక కాంతారత్నాన్ని చూశాం. ఆమె ఎవరో ఎక్కడి నుంచి వచ్చిందో మేము తెలుసుకోలేకపోయాం. నీవు స్వయంగా వెళ్ళి ఆమెను చూడు అని నివేదించాడు. ఇందులో ఆలోచించవలసింది ఏమీ లేదు అని చెప్పి మహిషాసురుడు సైన్యాన్ని తీసుకుని ఆ పర్వత సానువులను దగ్గరికి చేరాడు. దుందుబిని రాయబారిగా కాత్యాయని దగ్గరికి పంపించాడు. దేవి, యుద్ధంలో నాతో ఓడిపోయి దేవతలు భూమి మీద తిరుగుతున్నారు. స్వర్గ మర్త్య పాతాళలోకాల్లోని రాజులందరూ నాకు వసులయ్యారు. స్వర్గ మర్త్య పాతాళలోకములోని అనర్ఘరత్నాలు నన్ను చేరాయి. స్త్రీరత్నమైన నిన్ను కోరి వింధ్యాపర్వత ప్రాంతానికి వచ్చాను. నీవు నన్ను వరించు అని మహిషాసురుని రాయబారాన్ని దుందుబి వివరించాడు.
మీ ప్రభువు దానవేశ్వరుడు దేవతలను యుద్ధంలో జయించిన మాట వాస్తవం. అయితే మా ఆచారం ప్రకారం కన్యాశుల్కం చెల్లించి వివాహం చేసుకోవాలి అని కాత్యాయని చెప్పింది. ఆ కన్యాశుల్కం ఎటువంటిది అని దుందుబి అడిగాడు. ఓ రాక్షస, మా కులకాంతని యుద్ధంలో జయించాలి, ఇది మా వంశాచారం అన్న కాత్యాయని మాటలు విని దుందుభి మహిషాసురునికి ఈ కథనంతా చెప్పాడు. మహిషాసురుడు కాత్యాయనిని జయించడానికి వింధ్యాపర్వతం మూలానికి చేరాడు. శిక్షురుడు సేనాముఖాన్ని నిలబడ్డాడు. చతురంగ బలాలతో దుర్గాదేవి యుద్ధానికి సిద్ధమైనది. కవచాన్ని ధరించమని బ్రహ్మ కోరాడు. కవచం ఎందుకు? ఈ రాక్షస కీటకం నా ఎదుట నిలబడగలదా అంటూ కాత్యాయని యుద్ధానికి బయలుదేరింది. ఆమె విష్ణు పంజర స్తోత్రాన్ని పఠిస్తూ మహిషాసురుణ్ణి కాలరాచి సంహరించింది. దుర్గాదేవికి విష్ణు పంజర స్తోత్రం పరమశివుడు ఉపదేశించాడు. దాని ప్రభావంతో ఆమె సకల రాక్షసులను సంహరించింది. విష్ణు పంజర స్తోత్రం సర్వోత్తమమైనదని పులస్తుడు నారదుడికి తెలియచేశాడు. బ్రహ్మాన్, ఆ కాత్యాయనీదేవి మహిషాసురుణ్ణి ఎలా సంహరించిందో వివరంగా చెప్పండి అని నారదుడు పులస్తుణ్ణి అడిగాడు. పులస్త్య మహర్షి ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. మరుడు చతురంగ బలంతో దేవి మీద లంఘించాడు. కాత్యాయని ఆ రాక్షసుని మరింత తీక్షణంగా చూచింది. అంత రాక్షసుడు బాణాన్ని ఎక్కుపెట్టి వింధ్యాద్రిని కప్పివేశాడు. భగవతి తన ధనుస్సును అకారణాంతం ఎక్కుపెట్టింది. ఆ ధనుస్సు ఆకాశంలో మెరుపుతీగలాగా మెరిసింది. ఆ దేవి కొందరిని బాణాలతోనూ, మరికొందరిని ఖడ్గంతోనూ, మరికొందరిని ముసలంతోనూ, చర్మంతో కొంతమందిని సంహరించింది. ఆ దేవి వాహనమైన సింహం స్వయంగా కొందరిని సంహరించింది. ఆ రాక్షసుల్లో కొందరికి కంఠాలు తెగిపోయాయి. కొందరు భయంతో నేలకొరిగారు. మరికొందరు భయపడి పారిపోయారు. ఆ దేవి ప్రత్యక్ష కాలరాత్రిలా కనబడింది. ఈ విధంగా కాత్యాయని చెక్కు చెదరకుండా ఉండడం చూచి నమరుడు మదించిన ఏనుగునెక్కి దేవి మీద కురికాడు. ఆమె పైకి శక్తిని విడిచాడు. సింహం మీదకు త్రిశూలం విసిరాడు. దేవి హూంకారధ్వనికి ఆ రెండు ఆయుధాలు భస్మమైపోయాయి. ఆ రాక్షసుడి ఏనుగు సింహాన్ని ఒడిసి పట్టుకుంది. సింహము ఏనుగు పట్టును విడిపించుకుని ఆ రాక్షసుని తన పంజాతో ఒక్క దెబ్బ కొట్టింది. రాక్షసుడు క్రింద పడి ప్రాణాలు విడిచాడు. ఆ దానవుని పట్టుకుని దేవి గిరగిరా త్రిప్పుతూ డోలు వాయించినట్లుగా వాయించింది. కాత్యాయని పెద్దగా నవ్వింది.
ఆ నవ్వుల నుండి అనేక భూతాలు పుట్టుకొచ్చాయి. అవి వ్యాఘ్రముఖాలతోనూ అంటే పులిముఖాలతోనూ, తోడేలు ముఖాలతోనూ, గుర్రం ముఖాలతోనూ, దున్నపోతులు, పందులు, ఎలుకలు, కోళ్ళు, ఆవులు, మేకలు, గొర్రెలు ఇలాగా ఉన్నాయి. ఆ గణాలు నానావిధ ఆయుధాలు ధరించి నవ్వుతూ ఆడుతూ వాయిద్యాలు మ్రోగిస్తూ అంబికను స్తుతిస్తూ ఉన్నాయి. సేనాపతి మరణించడంతో శుక్రుడు దేవతలతో యుద్ధానికి తలపడ్డాడు. తన బాణాలతో దేవీ సైన్యాన్ని వర్షంలాగా క్రమ్మివేశాడు. ఆ బాణాలను దేవి ఒక్క దెబ్బతో ఛేదించింది. తరువాత పదహారు బాణాలు తీసుకుని నాలుగు బాణాలతో శుక్రుడిని, నాలుగు బాణాలతో గుర్రాలను, ఒక బాణంలో సారథిని, మరొక బాణంతో రథకేతనాన్ని కూల్చివేసింది. ఒక బాణంతో ధనుర్బాణాలను ఖండించింది. ఆ రాక్షసుడు ఖడ్గం చర్మం తీసుకుని యుద్ధానికి వచ్చాడు. ఆమె నాలుగు బాణాలతో వాటిని కూడా ఖండించింది. వాడు త్రిశూలం తీసుకుని కాత్యాయని మీద కురికాడు. ఆ దేవి ఐదు బాణాలు ప్రయోగించి రాక్షసుని కాళ్ళు చేతులు నరికి తలను ఖండించింది. దానితో రాక్షసుడు చనిపోయాడు. ఆ తరువాత ఉగ్రాస్య కరాళాస్యులు అనే రాక్షసులు కాత్యాయనితో పోరాడారు. భాష్కలుడు, ఉద్ధతుడు, ఉగ్రుడు, ఉగ్ర కార్మికుడు అనే వీరులు దేవికి అభిముఖంగా వెళ్ళారు. వారిని చూచి కాత్యాయని వీణ ఢమరుకం వాయిస్తుంది. భూతగణాలన్నీ నాట్యం చేస్తున్నాయి. ఆ రాక్షసులు శస్త్రాస్త్రాలతో కాత్యాయని మీదకు పోరాడడానికి రాగా వాడు జుట్టు పట్టుకుని పరమేశ్వరి సింహం మీద నుంచి పర్వత సానువుల మీదకు దూకింది. దానితో దానవుల గర్వము అణిగిపోయింది. ప్రాణాలు కోల్పోయారు. మరణించిన తన వారిని చూచి మహిషాసురుడు భూతగణాలను పారద్రోలాడు. అంబిక క్రోధంతో నిండిపోయింది. మహిషుడు తన కొమ్ములతో పర్వతాలను, భూతలాన్ని, సముద్రాన్ని చిన్నాభిన్నం చేశాడు. ఆమె మహిషుని పాశంతో బంధించింది. వాడు ఏనుగులాగా మారిపోయాడు. కాత్యాయని అగ్నిదత్తమైన శక్తిని ప్రయోగించింది. అది మహిషాసురుని ఏమీ చేయలేకపోయింది. విష్ణు చక్రాన్ని ప్రయోగించింది. కుబేరుడు ఇచ్చిన గదను ప్రయోగించింది. యముని కాలదండం ప్రయోగించి ఇంద్రుడు ఇచ్చిన వజ్రాయుధాన్ని ప్రయోగించింది. ఎన్ని ప్రయోగించినా అన్నీ వ్యర్థమైపోయాయి. కాత్యాయని మహిషుని మీదకు ఉరికి వాణ్ణి కాళ్ళతో తొక్కి శిరస్సును శూలంతో తెగకొట్టింది. మహిషుని శరీరంలో నుంచి ఖడ్గధారి అయిన పురుషుడు బయటకొచ్చాడు.
దేవి వాడి బొడ్డు పట్టుకుని ఖడ్గంతో తల తెగకొట్టింది. దాంతో రాక్షసుడు ఆహాకారాలు చేశాడు. దేవి ప్రమదగణాలు రాక్షసులను చిన్నాభిన్నం చేశారు. వారి చేతిలో చావు దెబ్బలు తిన్న చండముండ, మయ, తారాసి, లోమాదులైన రాక్షసులు పాతాళలోకానికి పారిపోయారు. దేవతలందరూ కాత్యాయనిని స్తుతిస్తూ ఉండగా దేవకార్యార్థం తిరిగి జన్మిస్తానని చెప్పి పరమశివుని పాదాలలో దేవి కలిసిపోయింది. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో దేవతా కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.